ఫ్రెండ్స్, ఈరోజు నేను కొన్ని పురాతన నాణ్యాలు తీసుకొచ్చాను. చూడండి, ఇందులో ఎక్కడెక్కడి డాలర్స్ ఉన్నాయి, మన పాత ఓల్డ్ కాయిన్స్ ఉన్నాయి. వన్ రూపీ, కొత్త వన్ రూపీ, ఫిఫ్టీ పైసా, అలాగే యునైటెడ్స్. ఇవన్నీ మీకు తెలిస్తే నాకు కింద కామెంట్ చేయండి ఫ్రెండ్స్. మా ఫ్రెండ్ ఒక అతను ఇవన్నీ దాచాడు. అవి ఈరోజు నేను వీడియో తీసుకోవడం జరిగింది. మీకు ఇవన్నీ చూపించడానికి ఇందులో వీడియో తీసి అప్లోడ్ చేస్తున్నాను ఫ్రెండ్స్. చూడండి, టూ రూపీస్ కాయిన్స్ కూడా ఉంది. Two rupees coin, one rupee, fifty rupees. ఈ ఫిఫ్టీ రూపీస్ వచ్చేసి మలేషియాది. ఇది మలేషియా వారు, మా ఫ్రెండ్ ఒక అతను అక్కడికి వెళ్తే తీసుకొచ్చి ఇచ్చాడు. ఇది మలేషియా ఫ్రెండ్. ఇది ఇది వన్ రూపీ కాయిన్. వన్ రూపీలనే ఎన్ని మోడల్స్ ఉన్నాయో చూడండి. ఇది టూ రూపీస్ కాయిన్. ఇందులో మీరు ఏ కాయిన్ నుండి స్టార్ట్ అయ్యారనేది కూడా కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఈ ఫిఫ్టీ పైసా కూడా ఉంది ఇందులో. బాయ్ ఫ్రెండ్స్, నచ్చితే ఒక లైక్ ఇవ్వండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్.